వేమూరు నియోజకవర్గంలో అత్యధిక ఓట్లతో ఆనందబాబు విజయం సాధించడం నియోజకవర్గ అభివృద్ధి పట్ల, ప్రజా సమస్యల పట్ల స్పందించిన తీరే ఆనందబాబుకు ప్రజలు బ్రహ్మరథం పట్టారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా అన్నారు. మండల కేంద్రమైన భట్టిప్రోలులోని పార్టీ కార్యాలయంలో శనివారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 5 సంవత్సరాల జగన్ రెడ్డి దుర్మార్గపు పాలనకు ప్రజలు స్వస్తి చెప్పారన్నారు. జగన్ అరాచకాలపై ప్రశ్నించలేని ప్రజలు ఓట్ల రూపంలో చంద్రబాబును బలపరిచి వైసీపీ ప్రభుత్వాన్ని పారద్రోలారని అన్నారు. భట్టిప్రోలు గ్రామంలో గత 5 సంవత్సరాలలో గ్రామ పంచాయతీలో కోట్లాది రూపాయల దొంగ బిల్లులు పెట్టి దోసివేశారని, అధికార పార్టీ గూండాలను ఉపయోగించి క్రియాశీలకంగా ఉండే తెలుగుదేశం సానుభూతి పరులపై దాడులు చేయించిన వ్యక్తులు మూల్యం చెల్లించుకున్నారన్నారు. ఈ సమావేశంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వేమూరు నియోజకవర్గంలో ఆనందబాబు గెలుపు ఒకటైతే, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కూటమి ఒక సునామీలాగా చరిత్ర సృష్టించినటువంటి విషయం నేపథ్యంలో ఒక్కసారి రాష్ట్ర ప్రజలకు కావచ్చు, ప్రత్యేకించి వేమూరు ఏ రోజు ఏ పార్టీ కూడా కొనసాగించలేదు. గతంలో కాంగ్రెస్ పార్టీలు పరిపాలించిన, తెలుగుదేశం పరిపాలించింది. మరి స్థానికంగా ఉన్నప్పుడు స్థానిక పరిపాలనలో కూడా అనేక పార్టీలు ప్రతినిధులు ఎన్నికై పరిపాలన చేశారు. కానీ ఇలాంటి దౌర్జన్యాలు, దాష్టికాలు ఎప్పుడూ కూడా జరగల. నాకు తెలిసి నా 40 సంవత్సరాల అనుభవంలో కూడా ఎప్పుడూ చూడలే. అలాంటి విపరీతాన్ని ఈ 5 సంవత్సరాల్లో ప్రజలు చవిచూస్తారు. ఒకటి కాదు, ఇవే కాదు, ధరలు పెరుగుదలైనా, కరెంటు ఛార్జీలు పెంచటమైనా, ఆర్టీసీ పెంచటమైనా, నిత్యావసర సరుకులు పెరగటమైనా, రాజధాని చెప్పి మాట చెప్పి మాట తప్పి రాజధానిని 3 ముక్కల రాజధాని చేసి అసలు చివరికి రాజధాని లేని రాష్ట్రంగా మిగిల్చటమేనా, పోలవరాన్ని 73% చంద్రబాబు నాయుడు పూర్తి చేస్తే కనీసం ఆ 27% పూర్తి చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగానికి ఎంతో మేలు జరిగేటటువంటిది. ఇవన్నీ కూడా వదిలేసి వీళ్ళకి అధికారం ఇచ్చింది దేనికయ్యా అంటే మాకు ఎదురొచ్చిన వాడిని బెదిరించటం, లేదు మాకు నచ్చని వాడిని వేధించటం, ధనార్జన, అవినీతికి పాల్పడి కేవలం మాకు కావాల్సింది సంపాదించుకోవటానికి మాకు అధికారం ప్రజలు కట్టబెట్టారు తప్ప రాష్ట్రాన్ని బాగు చేసుకోమని కాదనే నేపథ్యంలో వైసీపీ పరిపాలన 5 ఏళ్లలో జరిగింది. అందుకే ఈ ప్రజలందరూ కూడా ఇంత నిశ్శబ్ద విప్లవం రావటానికి కారణం కూడా ఈ పార్టీ, ఆ పార్టీలో ఉన్న నాయకులు బయటికి చెప్పుకోలేకపోయారు. వీళ్ళ దురాగతాన్ని మనం కనుక ప్రశ్నిస్తే ఏ విధంగా మన ఇంటి మీదకి దాడి చేస్తారో, మన మీద కేసులు పెడతారో, లేకపోతే మనకు వచ్చేటటువంటి పథకాలు ఏమన్నా రద్దు చేస్తారో అనే రకంగా భయపెట్టి బెదిరించటం మూలాన నోరు విప్పలేనటువంటి వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయిన పరిస్థితి ఈ 5 ఏళ్లలో చూసాం మన రాష్ట్ర ప్రజలు. వాళ్ళందరూ ఒకటే డిసైడ్ అయ్యారు. చాలామంది చాలా సర్వేల్లో కూడా విశ్లేషకులు చెప్పింది ఏంటంటే, కనిపించనటువంటి ఓటు వైసీపీకి పడింది, జగన్ గెలుస్తున్నాడు ముఖ్యమంత్రిగా అని చెప్పని చెప్పుకోవడం జరిగింది. నిజంగా ఆ నిశ్శబ్ద విప్లవం వచ్చింది ఏంటంటే ఆయన్ని దించి తరమటానికే నిశ్శబ్ద విప్లవం వచ్చింది. వీళ్ళందరూ నోరు ఇప్పు చెప్పుకోలేనటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, బలహీనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఓటు ద్వారా చంద్రబాబు నాయుడు నాయకత్వానికి మద్దతు పలికి ఈ దుష్ట పరిపాలన అంతమొందించడానికి ఈ రకంగా సునామీలాగా మరి ఎవరు ఊహించరు. వాస్తవంగా మేమే కాదు, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రకమైన అటువంటి పరిస్థితి వస్తుందని చెప్పని ఊహించలే. అనేక టెలికాన్ఫరెన్స్లో, వీడియో కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది, మనం గెలవటం ఖాయం, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పారిపోవటం ఖాయం అని చెప్పాడు తప్ప, మరి ఈ రకంగా ఆ కేకే సర్వే అతను ఏదైతే చేసి చెప్పాడో ఆ చెప్పినటువంటి దానికి అనుగుణంగా ఎగ్జాక్ట్గా యాక్యురేట్ ఫిగర్స్ తీసుకొచ్చాడు. మరి అదేవిధంగా ఆ రోజున 151 సీట్లు వస్తాయని చెప్పింది ఈయనే వాళ్ళకి. ఈ రోజున 164 సీట్లు, 61 సీట్లు వస్తాయని చెప్పింది ఆయన. మరి 64 సీట్లు వచ్చి 11 సీట్లు ఆగిపోయినటువంటి అతనికి సింగిల్ డిజిట్కి పరిమితం అవుతాడని కూడా చెప్పినటువంటి వాస్తవాల్ని మరి కేకే సర్వే కిరణ్ చాలా స్పష్టంగా వ్యక్తపరిచినటువంటి పరిస్థితి. అంటే ప్రజల్లో గూడు కట్టుకున్నటువంటి అశాంతి ఏదైతే ఉందో ఆ అశాంతి ఓటు రూపంలో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు అనేది ఈ ఎన్నికల ద్వారా రుజువైనటువంటి సత్యం. రెండోది, భట్టిప్రోలు గ్రామానికి సంబంధించి పరిధిలో పనిచేసినటువంటి కార్యకర్తలకి, అదేవిధంగా ఓట్లు వేసి గెలిపించి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించినటువంటి ఓటర్లకు కావచ్చు, ధన్యవాదాలు తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, మొన్న 3వ తారీఖున ఇక్కడే మనం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుని ఆ రోజు కొన్ని విషయాలు చెప్పుకున్నాం. అది ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రక్రియలో జరిగినటువంటి విషయాలను చెప్పుకోవడం జరిగింది. 4 కౌంటింగ్ అయిపోయింది. నేను అక్కడి నుంచి మరి 3-4 రోజులు మాకుండేటటువంటి విషయాల పట్ల మరి బిజీగా ఉండటం మూలాన మిమ్మల్ని అందరినీ కలిసి చెప్పాలనుకున్నటువంటి విషయాలు చెప్పడానికి కొంచెం ఆలస్యమైంది. ముందుగా నేను మీ అందరినీ, ప్రెస్ రిపోర్టర్స్ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే.
నిన్నటి వరకు ఎవరు ఎలా వాళ్ళ వ్యక్తిగత ఆసక్తులకు అనుగుణంగా పనిచేసుకున్న రాజకీయాల్లో మీకంటూ ఒక వృత్తి ధర్మం ఉంది కాబట్టి ఆ వృత్తి ధర్మాన్ని పాటిస్తూ ఇక నుంచి మరి గ్రామం కావచ్చు, మండలం కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి వాస్తవిక విషయాల్ని ప్రజల దృష్టికి చేరవేసేటటువంటి విషయంలో మీరందరూ సహకరించమని చెప్పని ముందుగా మీకు అపీల్ చేస్తూ, గెలుపు 22,000 ఓట్లతో అత్యధిక భారీ మెజార్టీ ఇవ్వటం జరిగింది. దీనికి ముందు వైసీపీ నాయకులు చేసినటువంటి ప్రగల్భాలను కనుక మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, కనీసం ఆనందబాబు ఇక్కడ లోకల్ మనిషి కాదు, ఎక్కడి నుంచో వచ్చేవాడు, నేను ఇక్కడే ఇల్లు తీసుకుని నేను ఇక్కడే కాపురం పెట్టి ఈ ప్రజల మధ్య నేను ఉన్నాను, ఆయనకి నాకు సాపత్యం ఎక్కడా, నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది ఆనందబాబుకి నాకు అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఇవాళ ఏం సమాధానం చెప్తాడని చెప్పని నేను అడుగుతా ఉన్నా. అంటే ఈ ప్రజలకి తెలియదా ఎవరు స్థానికుడో స్థానికేతరుడు ఎవరో? నువ్వు ఒక ఆధార్ కార్డు ఇక్కడ పుట్టించుకుని ఓటు పుట్టించుకున్నంత మాత్రాన నువ్వు స్థానికుడు అవుతావా? మరి మీ కార్యకర్తలు కూడా స్థాయికి మించి మాట్లాడి మరి ఇవాళ ఆ నగుబాటుకు గురయ్యారని అంటే ప్రజలు ఏ రకంగా ఆదరిస్తారో, మన ప్రవర్తన మన యొక్క పరిపాలన బాగోనప్పుడు అదే స్థాయిలో రిజెక్ట్ చేయటానికి కూడా ప్రజలు ముందుకొస్తారు. ఈ 5 ఏళ్ల పరిపాలనలో రాష్ట్రంలో జరిగినటువంటి దాష్టీకాలు, అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, హత్యలు, మానభంగాలు, మ్యాన్ మిస్సింగ్లు ఇవే పరిపాటి అయిపోయింది. అన్నిటికీ మించి mafia, sand mafia, mine mafia, మట్టి మాఫియా, వీటన్నిటికీ తోడు మనకు కూడా ఒక సాంప్రదాయం తీసుకొచ్చారు. పులివెందుల పంచాయతీలు బట్టిప్రోల్లో కూడా చేసిన కొన్ని సంఘటనలు ఉన్నాయి, మీలో కొంతమందికి తెలుసు అవి. ఎవరెవరి విషయాల్లో జోక్యం చేసుకుని పోలీసులను అడ్డం పెట్టి లక్షలు లక్షలు కుమ్మేశారో, బట్టలు ఏ రకంగా కుమ్మేశారో, ఏ రకంగా చేశారో ఇవన్నీ కొంతమందికి తెలుసు బహిర్గతమైనటువంటి విషయాల్లో. ఇలాంటి సంస్కృతిని భట్టిప్రోలు ప్రజలు, అంటే నేను మాట్లాడుతున్నది ఇప్పుడు మన గ్రామానికి పరిమితమై మాట్లాడుతున్నా. ఏంటంటే ఆ రోజున రామోజీరావు గారి సూచనలు సలహాల్లో అమరావతి పేరు అనేటటువంటిది ఒకటి ఆయన సూచించిన నేపథ్యంలో మరి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని నిర్ణయించడం జరిగింది. మరి ఈరోజు తెల్లవారుజామున 4:30 గంటలకు సుమారు 5 గంటల లోపు ఆయన ఆకస్మిక మృతి చెందడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా అందరం ఒక్క నిమిషం మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటిద్దామని తెలియజేస్తూ, నారాయణ కొంచెం ఒక్క నిమిషం అందరూ ఆపండియా, నిశ్శబ్దంగా ఉండండి.